చాలా రోజులుగా పెద్దధన్వాడ గ్రామానికి ప్రయాణం చేయడం అంటే అదో నరకయాతనలాగా, మరీ ముఖ్యంగా మా చిన్నతాండ్రపాడు నుంచి పెద్దధన్వాడ వరకు ఉన్నటువంటి రోడ్డు దుర్భరమైనటువంటి పరిస్థితిలో ఉంది. మోకాళ్ళలో గుంతలు ఉన్నాయని చెప్పి చాలాసార్లు మా దృష్టికి రావడం జరిగింది. దాంతోపాటు మీడియాలో కూడా చాలా వరకు అనేక కథనాలు వచ్చాయి. కాకపోతే దురదృష్టం ఏంటంటే మొన్నటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఓడిపోవడం, గెలిచిన టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్సీ కానీ నియోజకవర్గ ప్రజల గురించి కానీ ఈ ప్రాంత అభివృద్ధి గురించి కానీ ఈ ప్రాంత ప్రజల సంక్షేమం గురించి కానీ ఏమాత్రం పట్టించుకోకుండా కర్నూలులో ఒకరు, హైదరాబాద్లో ఒకరు నివాసం ఉండే దురదృష్టకర పరిస్థితులలో అధికారంలో ఉంది పార్టీ కనుక గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి చనువు అనుకోండి, వారు ఇచ్చినటువంటి స్వేచ్ఛ వల్ల ప్రభుత్వ అధికారులతో మాట్లాడి అక్కడో ఇక్కడో కాస్త కూస్తో అభివృద్ధి కార్యక్రమాల్లో పాలు పంచుకునే అవకాశం దొరికింది. దాంట్లో భాగంగానే ఈరోజు అధికారులతో మాట్లాడి దాంతోపాటు గ్రామానికి సంబంధించిన వీళ్ళందరూ కూడా శ్రమదానం లాగా వాళ్ళు కూడా సొంతంగా డబ్బులు వేసుకొని మా అందరి సహకారంతో ఈరోజు రోడ్ను గుంతలు పూడ్చడం అయితే జరిగింది. ఇది కూడా శాశ్వత పరిష్కారం కాదు, తాత్కాలిక పరిష్కారం. భారతీయ జనతా పార్టీ కేంద్రంలో నరేంద్ర మోడీ అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ తెలంగాణ మీద, కాంగ్రెస్ ప్రభుత్వం మీద వివక్ష చూపడం వల్ల ఈ పరిస్థితి దాపురించింది. దాంతోపాటు అటు ఇజ్రాయెల్ యుద్ధం కానీ, లేదంటే మొన్న జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్లో చైనా నుంచి రావాల్సినటువంటి ఎరువులు రాకపోవడం, ఈ రకమైనటువంటి కొన్ని సాంకేతిక కారణాలు ఉండడం వల్ల ఎరువులకు ఇబ్బంది అయింది. 2 రోజుల నుంచి నేను కలెక్టర్తో మాట్లాడుతూ ఉన్నా. రాజోలు మండలం మార్కెట్ చైర్మన్, వైస్ చైర్మన్ కూడా చెప్పారు, రాజోలు మండలికి కొద్దిగా ఇబ్బంది ఎక్కువ ఉందని, ఎందుకంటే వరి ఎక్కువ వేసారని. రాజోలు మండలం ఈ రోజే ఒక వ్యాగన్ వచ్చింది. తప్పకుండా ఈ 2 రోజుల్లో ఈ యూరియా 3 బండ్లు వచ్చినాయి. ఈరోజు యూరియా సమస్య తీర్చడానికి ప్రయత్నం చేస్తాం. ఎవ్వరు కూడా ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. కొంతమంది పాత పిఎస్సిఎస్ చైర్మన్లు అక్కడక్కడ ఏదైతే బ్లాక్ చేసే ప్రయత్నం చేస్తారో దాన్ని కూడా అధికారులతో మాట్లాడి సమీక్షించి ఎక్కడ కూడా బ్లాక్ చేసే పరిస్థితి లేకుండా సమర్థవంతంగా రైతులకు అందడానికి ప్రయత్నం చేస్తాం. కనుక ఎట్లయితేనే ఉంది, ఎవ్వరు కూడా ప్రజలు కానీ, రైతులు కానీ, యువకులు కానీ ఎవ్వరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అది రవాణా సౌకర్యం కానీ, రోడ్లు కానీ, లైట్లు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, లేదంటే సన్న బియ్యం కానీ, లేకపోతే బస్సు, ఉచిత బస్సు, ఇటువంటి అన్ని కార్యక్రమాలు కూడా సజావుగా జరుగుతాయి. రేపు రాబోయే రోజుల్లో కూడా జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ప్రజాప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి, ఆదరించండి. మీ ప్రాంతం, మీ గ్రామం అభివృద్ధి చెందడానికి మీ అందరూ కూడా దోహదపడండి అని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.